చదువు నేర్చుకుంటేనే భవిష్యత్తులో జీవితం బాగుపడతాయని మహాత్మా పూలే చెప్పిన విషయాలను మాజీ పార్లమెంట్ సభ్యులు హనుమంతరావు అన్నారు. హైదరాబాద్ అంబర్పేట అలీకేఫ్ చౌరస్తాలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పార్లమెంట్ సభ్యులు V Hanumantharao, Khairatabad MLA Danam Nagender, Ameerpet content MLC Rohin Reddy విచ్చేసి పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా హనుమంతరావు మాట్లాడుతూ జ్యోతిరావు పూలే ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కృషి చేయాలని అన్నారు. బడుగు బలహీన వర్గాల సమస్యలు తెలుసుకొని వాటిని పరిష్కరించడానికి రాహుల్ గాంధీ కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేశారని గుర్తు చేశారు. రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే అట్టడుగు వర్గాల జీవితాలు అభివృద్ధి చెందుతాయని అన్నారు.
చదువు నేర్చుకుంటేనే భవిష్యత్తులో మీ జీవితాలు బాగుపడతాయని ఆలోచన చేసి అందరి కాదు మహిళలు కూడా చదవాలని సావిత్రి బాయి పూలేతో కూడా స్కూల్ పెట్టించిన ఘనత ఆయనదే. అదే అడుగుజాడల్లో ఇవాళ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచి బడుగు బలహీన వర్గాల స్థితి ఏమిటని ఎక్స్రే అన్నాడు. కింది స్థాయిలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు వాళ్ళ జీవితాలు ఏ విధంగా ఉంటాయని తెలుసుకోవడానికే 50% ఉన్న సీలింగ్ కూడా ఎత్తేస్తున్నాడు. ఎప్పటి వరకైతే వారికి న్యాయం జరగదో, ఈ భారతదేశంలో 90% ఉన్నటువంటి వాళ్లకు న్యాయం జరుగుతలేదు, 10% ఉన్న వాళ్ళకే న్యాయం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అఫీషియల్స్లో 90 మంది ఉంటే ముగ్గురే ఉన్నారు మా వాళ్ళు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీలకు కూడా అన్యాయం జరుగుతుంది. కనుక ఆయన ఈ దేశానికి ప్రధానమంత్రి అయితే బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది. కానీ నరేంద్ర మోడీ కేవలం అగ్రకులాలకే లాభం చేస్తూ ఉన్నాడు. మీది నుంచి 25 లక్షల కోట్ల మందికట పైకి తీసుకొచ్చిండు. ఎక్కడ తీసుకొచ్చిండో నాకైతే తెలియదు. 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు, అదేవిధంగా 15 లక్షలు బ్లాక్ మనీ అన్నాడు, అదేవిధంగా పబ్లిక్ సెక్టర్లను కూడా ప్రైవేట్ చేసి అది కూడా అందులో మాకు రిజర్వేషన్ లేకుండా చేస్తున్నాడు. కనుక ఆయన ప్రధానమంత్రి అయితేనే ఏదైతే ఆయన ఆలోచన మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచనను ఇంప్లిమెంట్ చేయడానికి పూనుకున్న మహాత్మా జ్యోతిరావు జన్మదిన సందర్భంలో రాహుల్ గాంధీ గారు కూడా అదే అడుగుజాడల్లో నడుస్తున్నాడు. వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని ఓట్లేసి గెలిపిస్తే మన బడుగు బలైన వర్గాలకు ఆనాడు 1987లో ఇచ్చినటువంటి పిలుపు ఇవాళ ప్రతిఫలం వస్తుంది. కాబట్టి.